దేవుళ్ళలో మొదటి పూజను అందుకునే మన విఘ్నరాజుకు ఓం గం గణపతియే నమః. శుక్లాంభరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ముందుగా గణపతిని ధ్యానించి తదుపరి ఆచమనం చేయవలెను. ఆచమనం అనగా ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ సంకల్పం చెప్పుకోవాలి. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే స్వగృహే వసతి గృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ దైవ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాన సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు శ్రావణమాసే శుక్లపక్షే తిథౌ ఇందువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమత్య ఎవరి గోత్రం వాళ్ళు చెప్పుకోవాలి. గోత్రవాత్య సభర్తృకాయ అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య విజయాభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య ఫల వ్యాసార్థం శ్రీ వరలక్ష్మీ దేవత ఉద్దేశ్య శ్రీ వరలక్ష్మీ దేవత ప్రీత్యర్థం కల్పోక్త విధానేన యావచ్చక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే అని సంకల్పం చేసుకుని పంచపాత్ర గ్లాసునకు గంధం కుంకుమ బొట్టు పెట్టి నీటిలో గంధము పుష్పము అక్షింతలు వేసి కుడి చేతిని కలశంపై మూసి కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృత కుక్షౌ తు సాగర సర్వే సప్తదీపావసుందర ఋగ్వేదో యజుర్వేద సామవేద హృద్వర్ధన అంగైశ్చ సహిత సర్వే కలశాంబ సమాశ్రిత ఆయాంతు శ్రీ వరలక్ష్మీ పూజార్థం దురితక్షయకారక.
గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు ఏవం కలశ పూజ అని పఠించి ఆ నీటిని దేవునిపై, పూజా ద్రవ్యాలపై, మీపై అంతటా చల్లుకోవాలి.